అందరికీ నమస్కారం. నేను మీ హైమారెడ్డి. ఈ మధ్య కొత్తగా మనకి మొబైల్స్లో మెసేజెస్ వస్తున్నాయి. ఏమని అంటే, మీకు తక్కువ ఇంట్రెస్ట్కే లోన్ వస్తుంది, మీకు ఎలాంటి షూరిటీ గ్యారంటీ లేకుండానే లోన్ ఇస్తున్నాము అనేసి. దానికి ప్రజలందరూ కూడా సంతోషపడిపోయి, అబ్బా మాకు మరి ఏ షూరిటీ లేకుండానే లోన్ ఇస్తున్నారు అని ఒక మాయలో పడిపోయి వాళ్ళు ఇమీడియట్గా ఏది ఆలోచించకుండా, ముందు కానీ వెనక కానీ ఆలోచించకుండా మొబైల్స్ ఓపెన్ చేసేసి ఆ మెసేజ్ని ఓపెన్ చేసేసి ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటున్నారు. మరి డౌన్లోడ్ చేసుకోగానే ఇమీడియట్గా లోన్ వచ్చేస్తుందా? రాదు. ఎలా వస్తుందంటే వాళ్ళు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెడతారు. వీళ్ళు ఏం చేస్తారు, లోన్ వచ్చేస్తుంది అనే ఒక ఆతృతలో ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి అనేది చూడరు. ప్రతిదానికి I agree I agree అని కొట్టేసుకుంటూ వెళ్ళిపోతారు. తర్వాత వాళ్ళు లోన్ ఇచ్చేస్తారు, వీళ్ళు తీసుకుంటారు. తీసుకున్నాక ఒక వారం రోజులకు మొదలవుతుంది, లోన్ ఎప్పుడు కడతారు, లోన్ ఎప్పుడు కడతారు, లోన్ ఎప్పుడు కడతారు అనేసి. వీళ్ళు ఒక రెండు రోజులు గడువు ఇవ్వండి కడతాము అని చెప్పినా కూడా వాళ్ళు వినకుండా ఏం చేస్తారు, మరి వీళ్ళు ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నప్పుడు ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అంటే వీళ్ళ మొబైల్లో ఉన్నటువంటి కాంటాక్ట్స్, అంటే మన చుట్టాలు కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ కాంటాక్ట్స్ మొత్తం కూడా వాళ్ళకి వెళ్ళిపోతాయి. వీళ్ళు ఏం చేస్తారు, హెరాస్ చేయడం మొదలు పెడతారు. ఫలానా వ్యక్తి ఫలానా వ్యక్తి మా దగ్గర ఇరవై వేల ముప్పై వేల ఇగో లోన్ తీసుకున్నారు, కట్టడం లేదు అనేసి వాళ్ళ రిలేషన్స్, అంటే తన మొబైల్లో ఉన్నటువంటి కాంటాక్ట్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మెసేజెస్ పంపడం, వాళ్ళతో అసభ్యంగా బిహేవ్ చేయడం, వాట్సాప్లో అసభ్యకరమైనటువంటి ఫొటోస్ని పంపించడం, ఈ విధంగా ఎన్నో రకాల ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. మరి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి? ఇప్పుడు మన జనరేషన్ అనేది చాలా స్పీడ్గా ఉంది. ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం ఆలోచించే చేస్తున్నాం. మరి అన్ని రకాల ఆలోచించినప్పుడు మరి ఈ విషయం ఎందుకు ఆలోచించట్లేరు? ఎవడో కోన్ కిస్కా గొట్టంగాడు ఇగో మీకు లోన్ ఇస్తున్నాను తీసుకోండి అనగానే తీసుకోవడమేనా? మనం ఎన్ని ఇబ్బందుల పాలవుతున్నాం ఆ లోన్లో తీసుకొని. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మరి ఏదైనా మెసేజ్ వచ్చినప్పుడు చూడడం ఒకటి, ఏది పడితే అది, ఏ లోన్ పడితే ఆ లోన్ తీసుకోవడము, ఇబ్బందుల పాలవ్వడము చేయకూడదు. ఈ మధ్య రీసెంట్లీ హైదరాబాద్లో ఈ లోన్ల మయంలో పడి ఒక్కరోజే ఎనభై ఐదు కేసులు, వీళ్ళందరూ కూడా లోన్ తీసుకున్న వాళ్ళే. ఏది పడితే అది యాప్, ఇగో పలానా యాప్ అట పలానా లోన్ ఇస్తున్నారు, ఇరవై వేలు ముప్పై వేలు, అది ఐదు వేలు కూడా కావచ్చు. ఐదు వేలకు కూడా హెరాస్మెంటే. హెరాస్మెంట్ చేయడం వల్ల ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరి మనకు అది అవసరమా? మనకు అంత ఇబ్బందులు ఉన్నప్పుడు మన కేంద్ర ప్రభుత్వం కూడా ఎన్నో రకాల స్కీమ్స్ తీసుకొస్తుంది. కాకపోతే అది మనకి అవేర్నెస్ లేదు. మనము ఈ మధ్య యూట్యూబ్ ఎక్కువగా చూస్తున్నాం ప్రతి ఒక్కరం. యూట్యూబ్ కానివ్వండి, ఇప్పుడు సోషల్ మీడియా కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఈ విధంగా. మరి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వము ఎప్పటికప్పుడు ఏదో ఒక స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేస్తుంది పేద ప్రజల కోసం, ఇట్లా ఇగో ఇట్లా ఇబ్బందులు పడుతున్నారన్న ఉద్దేశంతో. అలాంటి వాటిని చూడండి, అలాంటి వాటిని సెర్చ్ చేయండి. అది కూడా చూడగానే ఏం చేయాలి, ఇది నిజమేనా కాదా అనే ఒక విషయాన్ని ముందు మనం గమనించాలి, ముందు పర్టికులర్గా కనుక్కోవాలి. ఆ తరువాతే మనం వాటి జోలికి వెళ్ళాలి. అంతే తప్ప మన భవిష్యత్తుని మన చేతులతోటి మనం నాశనం చేసుకోవద్దు. మనం తెలుసుకోవాలి. ఇలాంటి వాటిల్లో చాలామంది ఎక్స్పీరియన్స్ అయి ఉండుంటారు నాకు తెలిసినంత వరకు. వాళ్ళు ఇమీడియట్గా ఇంకా తెలియని వాళ్ళందరికీ కూడా చెప్పాలి. మన సొసైటీని మనం బాగు చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. చాలామందికి తెలియదు, ఏది పడితే అది లోన్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు కాల్ హిస్టరీ మొత్తం కూడా వాళ్ళకి వెళ్ళిపోతుంది. దానివల్ల మనం ఎన్నో ఇబ్బందుల పాలవుతాము. ఇంకా కొన్ని లోన్స్ యాప్స్ అయితే ఏకంగా పాన్ కార్డు, ఆధార్ కార్డు, అంటే మన డీటెయిల్స్ ప్రతి ఒక్కటి, యూపీఐ పాస్వర్డ్స్. దానివల్ల ఏమవుతుంది, మన మొబైల్లో యూపీఐ ఇవన్నీ వెళ్ళిపోతే ఏమవుతుంది, మన అకౌంట్లో ఉన్నటువంటి మనీ కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. అవి మనకి అర్థం కాదు. అప్పుడు ఒక వెయ్యి, ఇప్పుడు ఒక వెయ్యి, అప్పుడు రెండు వేలు, ఈ విధంగా కట్ చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా మన భారతదేశాన్ని నాశనం చేయడానికి మరి కుట్ర పన్నుతున్నారు. కాబట్టి మనం అందరం కూడా సంఘటితం అవ్వాలి, అందరం కూడా ఏకం అవ్వాలి. ఇలాంటి మనకి జరిగినప్పుడు మనకెందుకులే, లేకపోతేనేమో అయ్యో మనకు జరిగిందని మనం పరాయి వాళ్ళకి చెప్తే వాళ్ళు ఎక్కడ నవ్వుతారో మనం చెప్పకూడదని కాకుండా, అయ్యో మనం మోసం పోయాము, మనం మోసపోయినందుకు ఇంకొకరు మోసపోకుండా మనం జాగ్రత్త పడుతూ ఇంకొకరిని జాగ్రత్త పడాలని చెప్పాల్సినటువంటి బాధ్యత ఒక భారతీయ పౌరుడిగా మన మీద ఉంది అని తెలియజేసుకుంటూ, మరి ఇలాంటి ముందు ముందు ఎన్నో రకాలు జరుగుతూ ఉన్నాయి, దొంగలు ఎన్నో రకాలు చేస్తున్నారు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలని తెలియజేసుకుంటూ మరి అందరికీ నమస్కారం. భారత్ మాతాకి జై.